అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది రెండు ఎకరాల ముప్పై రెండు సెంట్లు అండి. సైటు స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూడవచ్చు. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి నేషనల్ హైవేకి పదిహేడు కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి యాభై ఒక్క కిలోమీటర్ దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉందండి. ఇప్పుడు మనం చూస్తున్న చూడాలనుకుంటున్న సైటు మీరు ఏదైతే రోడ్డు చూస్తున్నారో ఈ రోడ్డును ఆనుకునే ఉంటుందండి. డబుల్ రోడ్ని ఆనుకునే ఉంటుంది. ఇదేనండి మన సైట్. ఈ రోడ్డును ఆనుకొని ఉంటుంది. రెండు ఎకరాల ముప్పై రెండు సెంట్లు అండి. రెండు ఎకరాల ముప్పై రెండు సెంట్లు మనకి సైట్ అండి. ఇది డబుల్ రోడ్ని ఆనుకొని ఉంటుంది. ఇదండి మన సైట్ వచ్చేసి. ఎక్స్ట్రా ల్యాండ్ కొద్దిగా ఉందండి. రికార్డ్ అంతా రెండు ఎకరాల ముప్పై రెండు సెంట్లు. ఎక్స్ట్రా ల్యాండ్ కూడా ఇందులో ఉంది. సెంటు ధర వచ్చేసి మనకి యాభై ఐదు వేలు చెప్తున్నారండి. అంటే ఎకరం ధర వచ్చి మనకి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు ఫైనల్. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు అండి. ఇదేనండి సైటు. స్క్వేర్ బిట్ వస్తుంది, రెక్టాంగులర్ బిట్ వస్తుందండి. ఇది బిట్ అయితే చాలా బాగుంటుంది. మొత్తం మనకి రెండు ఎకరాల ముప్పై రెండు సెంట్లు సైటు. ఎక్స్ట్రా ల్యాండ్ కొద్దిగా ఉందండి. సెంటు ధర వచ్చేసి మనకి యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఎకరం ధర వచ్చి యాభై ఐదు లక్షలు ఫైనల్ చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు. సైట్ అయితే బాగుంది. ప్రస్తుతానికైతే సరుగుడు తోట ఉందండి సైట్లో వచ్చేసి. ఈ సైట్కి తూర్పున గడ్డ కూడా మనకి ఉందండి. గడ్డ అనేది సైట్కి తూర్పున ఉంది. వాస్తు ప్రకారంగా చాలా బాగుందండి. Please subscribe, like and share.